శ్రీ వెంకటేశ్వర కుట్టు machine sales and servicing shop నుండి ఈ రోజు మీ అందరికీ తెలియపరిచేటటువంటి విషయం ఏమిటనగా, మన షాప్ నుండి మహాశివరాత్రి పురస్కరించుకొని మహాశివరాత్రి దినాన్ని పురస్కరించుకొని మన షాప్ నుండి వంద రూపాయలకే కుట్టు మిషన్ పొందేటటువంటి అవకాశాన్ని మనం ప్రారంభించడం జరుగుతుంది. మన యొక్క షాప్ నుండి వెలువడేటటువంటి ఈ యొక్క డ్రా పద్ధతి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. దయచేసి గమనించండి. మన షాప్ నుండి వంద రూపాయలకే కుట్టు మిషన్ అనగా ఈ యొక్క వంద వంద కూపన్లకు కలిపి ఒక కుట్టు మిషన్, ఒక కూపన్ వచ్చేసి వంద రూపాయలు ఉంటుంది. ఈ యొక్క వంద రూపాయల కూపన్ మీరు కనుక ఒక కూపన్ కి వంద రూపాయలు చెల్లించినట్లయితే మీకు ఒక కూపన్ పొందే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఒక్క కూపన్ వంద రూపాయలు అమౌంట్. మనం ఇచ్చేటటువంటి కుట్టు machine Usha company, Sheela company, Mona company, Nirma company, Pooja company, Divya company, Vijay company, Bontex, Doxy ఇలాంటి కంపెనీలతో కూడినటువంటి కంపెనీల మిషన్స్ మన వద్ద ఉంటవి. మనం ఒక కూపన్ వచ్చేసి వంద రూపాయలకి కుట్టు మిషన్ కూపన్ యొక్క ధర నిర్ణయించడం జరిగింది. కుట్టు మిషన్ డ్రాలో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే మీరు కుట్టు మిషన్ పరంగా వంద రూపాయలు డ్రా కొరకు చెల్లించినట్లయితే ఈ యొక్క కూపన్ మీ పేరు, మీ అడ్రస్, మీ యొక్క మొబైల్ నెంబర్ తో మేము మీకు ఈ యొక్క కూపన్ వాట్సాప్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. మహాశివరాత్రి రోజున ఇరవై వంద మందికి కలిపి మనం ఒక కుట్టు మిషన్ ఎంపిక ద్వారా నిర్వహించడం జరుగుతుంది. అంటే మీకు ఉదాహరణకు చెప్తున్నాను, వంద కూపన్లు కొనుగోలు జరిగినట్లయితే ఒక మిషన్ డ్రా తీస్తాం. వెయ్యి కూపన్స్ కనుక వచ్చినట్లయితే పది మిషన్ డ్రా ద్వారా ఎంపిక ద్వారా ఇవ్వడం జరుగుతుంది. వంద కూపన్లలో ఒక మిషన్ లబ్ధిదారుడికి పొందే అవకాశం ఉంటుంది. మీరు ఈ యొక్క డ్రా నందు పార్టిసిపేట్ చేయాలనుకుంటే నా యొక్క phone number nine double eight five nine four two five zero two. మనం తెలియపరిచేటటువంటి విషయం దయచేసి గమనించండి. ఎక్కడ నుండైనాను నా యొక్క ఫోన్ పే, గూగుల్ పే నెంబర్కు మీరు అమౌంట్ పంపించవచ్చును. మీరు పంపించినటువంటి వంద రూపాయలకు మీరు పంపించిన పంపించిన వెంబటే మీకు మన నుండి వాట్సాప్ ద్వారా మీకు మీరు ఖరీదు చేసినటువంటి బిల్ మీకు రిసిప్ట్ ద్వారా పంపిస్తాం. వంద మందికి కలిపి ఒక్క కూపన్ మనం ఎంపిక ద్వారా విజేతగా నిర్ణయించడం జరుగుతుంది.
మహాశివరాత్రి రోజున మనం డ్రా పద్ధతిలో ఈ యొక్క డ్రా పద్ధతిలో మనం ఒక విజేతను నిర్వహించడం జరుగుతుంది. వంద మందికి ఒక విజేత, అలా ఎన్ని కూపన్స్ వస్తే అంతమందిని మనం లక్కీ డ్రాలో విజేతగా పొందేటటువంటి అవకాశాన్ని మీరు కుట్టు మిషన్ గెలుపొందేటటువంటి అవకాశం మీకు ఉన్నది. నేను తెలియపరిచేటటువంటి విషయం ఏమిటనగా, మహాశివరాత్రి రోజున మనం తీసేటటువంటి డ్రాను కూడా మనం లైవ్ లో కానీ లేదా వీడియో పద్ధతి ద్వారా కానీ మన ఛానల్ నందు కూడా మరల కూడా అప్డేట్ తెలియపరుస్తాం. ఈ యొక్క కుట్టు మిషన్ పొందాలి అని మీరు కనుక భావిస్తున్నట్లయితే నా యొక్క నెంబర్కి వంద రూపాయలు చెల్లించి మీ యొక్క కూపన్ని పొందండి, మీ అదృష్టాన్ని పరిశీలించుకోండి. మన షాప్ నుండి వెలువడినటువంటి ఈ యొక్క ప్రకటనను మీరందరూ ఆదరిస్తారని నేను భావిస్తున్నాను. మీరు గెలుపొందాలి అని భావించినట్లయితే వంద రూపాయలు చెల్లించి మనం నిర్వహి నిర్వ.